వికారాబాద్ జిల్లా తాండూరు మండలం కరణ్కోట్ గ్రామంలో గడ్డివాసులు దగ్ధమై 50,000 రూపాయల నష్టం జరిగినట్టుగా బాధిత రైతు పేర్కొన్నారు. వివరాల్లోకి వెళితే కరణ్కోట్ గ్రామానికి చెందిన సుదర్శన్ గౌడ్ రైతుకు సంబంధించిన 30 ట్రాక్టర్ల గడ్డివాములు మిట్ట మధ్యాహ్నం దగ్ధమయ్యాయి. గమనించిన స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి ఫైర్ సిబ్బంది చేరుకుని మంటలను అదుపు చేశారు. ఈ సందర్భంగా సుదర్శన్ గౌడ్ రైతు మాట్లాడుతూ తనకు సంబంధించిన 30 ట్రాక్టర్ల గడ్డి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దగ్ధం చేశారని ఆరోపించారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నట్లుగా పేర్కొన్నారు.
గౌడ్ అని కరణ్కోట్ మా గ్రామము. నేను 4 ట్రాక్టర్లు సొప్ప పెట్టుకున్నాడు. కావాల్సి ఎవరో నా మీద కక్ష కట్టి అంటిపెట్టింది సొప్పని. ఆ పక్కనే కొంచెం కట్టెలు కూడా ఉండే, కట్టెలు కూడా అంటిపెట్టింది. నాకు పగుండోలే అంటిపెట్టింది తప్ప ఇది వేరే వాళ్ళు కాదు. ఇది నా మీద పగుండోలే అంటిపెట్టింది.
ఎంత నష్టం కావచ్చు దాదాపు?
దగ్గర నాకు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.